ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. బ్రహ్మ హంసరూపమును ధరించి తేజస్తంభం యొక్క మొదలును కనుగొనుటకు భూమి నుండి ఆకాశమునకు కొన్ని వేల సంవత్సరాలు ఎగురుతూ పోయాడు. కానీ ప్రయోజనము లేదు. ఎగిరి ఎగిరి రెక్కలు పాడైపోయాయి. ఆయాసము హెచ్చింది. ఇంద్రియాల బలము బాగా తగ్గింది. చూపు కనిపించడం లేదు. తాను ఎత్తుకుపోవు కొలది ఆ తేజము ఇంకా ఎత్తుకు వ్యాపిస్తూనే ఉంది. ఇంత జరిగినా బ్రహ్మ మాత్రము తన ప్రయత్నాన్ని మానలేదు. గగనాన ఉన్న సిద్ధపురుషులు బ్రహ్మ అవస్థను పట్టుదలను చూశారు, విస్తుపోయారు. వారు ఈ విధంగా అనుకున్నారు: ఏమి ఈ బ్రహ్మ అహంకారపు వ్యర్థపు ప్రయత్నము? శరీరము పడిపోవుటకు సిద్ధంగా ఉన్నది. అయితే ఆయనలోని అహంకారము చావలేదు, అందుకే ప్రయత్నము మానలేదు. నిజంగా శివస్వరూపానికి ఆద్యంతములు లేవు. అందుచేత దానిని కొలవటానికి ఎవరికీ సాధ్యం కాదు. కానీ అహంకారము తొలగినప్పుడు ఆయన అనంతమైన తత్వము తెలియవస్తుంది. పరమేశ్వరుని స్వరూపమైన ఆ తేజోరాశి ఆద్యంతములు తెలియాలంటే మొదట తనలో తాను మునిగి పరమేశ్వరుని ధ్యానించాలి. ఆయన కరుణతో అహం అంతమైపోతుంది. అప్పుడు ఆత్మస్వరూపము తెలియవస్తుంది. ఆ స్వరూపం ఏదో కాదు, అది పరమేశ్వరుని స్వరూపమే. అప్పుడు మాత్రమే తేజస్తంభం యొక్క అవధులను తెలుసుకున్నవాడవుతాడు అని సిద్ధపురుషులు చర్చించుకొనుచున్నారు. వారి పలుకులను బ్రహ్మ విన్నాడు. వెంటనే జాగ్రత్త కలిగింది. తన జన్మకు మరియు సృష్టికి కారణమైన పరమేశ్వరుని ఎరుక కలిగింది. తన పొరపాటునకు వగచి ఇట్లనుకొనెను: ఆహా, ఏమి ఈ వింత! పరమేశ్వరుని సంకల్పము వలన మేము పుట్టాము. ఆయన కరుణచేతనే ఈ విశ్వాన్ని సృష్టించి రక్షిస్తున్నాము. ఇదంతా పరమేశ్వరుని లీలా విలాసమని, ఆయనే సమస్తానికి ఆధారమని మరచి అహంకారముతో ఏకమై మేము కర్తలమనుకున్నాము. అలా అనుకుని పోట్లాడుకుంటున్నాము. మా అహంకారమును పోగొట్టి పరమాత్మ సమ్మతమైన విధేయతను కలిగిచేయుటకే ఈశ్వరుడు జ్యోతిస్తంభంగా మా ఎదుట నిలిచాడు. నిజంగా మా జన్మలు ధన్యమయ్యాయి అని గ్రహించి బ్రహ్మ వేదమంత్రాలతో పరమశివుణ్ణి స్తుతించి తరువాత ఆత్మనిష్టతో పరమేశ్వరుని శరణంది ఆయన కరుణకు పాత్రుడై తిరిగి భూలోకానికి చేరుకున్నాడు. ఇదంతా స్కాందపురాణ పూర్వభాగమందు వివరించబడెను. నందికేశ్వరుడి లింగ పురాణంలో మాత్రం బ్రహ్మ ప్రయత్నమును గూర్చి కొంచెం విభిన్నంగా వివరించాడు. అదేమనగా, బ్రహ్మ తేజస్తంభము అంతమును కనుగొనలేక నీరసించిపోయాడు. ఇంతలో గగనతలము నుండి వస్తున్న మొగలిరేకు మరియు కపిలగోవు బ్రహ్మకు కనిపించాయి. వారిని చూసి బ్రహ్మ, మీరెవరు, ఎక్కడి నుంచి వస్తున్నారు అని ప్రశ్నించాడు. నేను మొగలి పువ్వును, సుగంధభరితమైన దానిని. ఇదేమో గోవు. మేమిరువురుము శివుని ఆజ్ఞానుసారము చాలా కాలము నుండి శివస్వరూపమైన తేజస్తంభము తల మీద ఉండేవారము. ప్రపంచాన్ని చూడాలని ఆశపడి అటు నుంచి కిందకి వస్తున్నాము అని కేతకి సమాధానం ఇచ్చెను. అయితే ఈ స్తంభపు అంతము ఇచ్చుటకు ఎంత దూరము ఉన్నది అని బ్రహ్మ అడిగాడు. అంత మొగలి పువ్వు నవ్వి, నీవెవరువు, ఏమీ తెలియనట్లున్నావే. ఈ శివస్వరూపానికి ఆదిగాని అంతముగాని లేదు. బ్రహ్మాండములన్నీ ఇందులో ఉన్నాయి. దీని స్వరూపము అనంతము.
లెక్కింప సాధ్యం కాదు. మేము కిందకు బయలుదేరి ఇప్పటికి కొన్ని వేల చాతుర్యుగాలు గడిచిపోయాయి. కానీ భూకేంద్రాన్ని చేరలేకపోతున్నాము అనెను. అంత బ్రహ్మ సంతోషించి వారికి నమస్కరించి ఇట్లనెను: ఓ దివ్యస్వరూపులారా, నేను బ్రహ్మను, సృష్టికర్తను. అహంకారముతో విష్ణువునకు నాకు తగవు ఏర్పడింది. అందుచేత పరమేశ్వరుని మహిమను మరిచిపోయాము. మా బలాబలాలను నిరూపించుకొనుటకు ఈ తేజస్తంభం యొక్క ఆద్యంతములను కనుగొనుటకు పూనుకున్నాము. విష్ణువైతే వరాహరూపము ధరించాడు, నేను హంసరూపం ధరించాను. విష్ణువు సంగతి ఏమోయో గాని నేను మాత్రం తేజస్తంభము అంతమును కనుగొనుటకు కొన్ని వందల వేల సంవత్సరాల నుండి ప్రయాణము సాగిస్తున్నాను. ఫలితము శూన్యము. శక్తి పూర్తిగా చచ్చిపోయింది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో మీతో కలవడం సంభవించింది. నేను నిస్సహాయుడును. నాకు దిక్కెవరూ లేరు. మీరే నాకు రక్ష. నా కోరికను మన్నించి విష్ణువు స్తంభపు అంతమును కనుగొనినా నేను ఓడిపోయేదను, కనుగొనలేకపోయినా మేమిద్దరము సమానమగుదుము. ఈ రెండూ నాకు ఇష్టం లేదు. అందుచేత మీరిద్దరూ నాకు సాయం చేయాలి. మీరు శివుని శిరస్సుపై ఉండేవారు కదా, ఆ తేజస్తంభం శిఖరమును నేను చూచినట్లుగా మీరు సాక్ష్యం ఇవ్వండి. దానిచేత నేను విష్ణువు కంటే అధికుడనగుదును అని వారిని ప్రార్థించి సమ్మతింపజేశాను. బ్రహ్మదేవుడు వారితో కలిసి వెనుతిరిగి వచ్చెను. విష్ణువు జ్యోతిస్తంభపు ఆదిని కనుగొనలేకపోయానని తన ఓటమిని అంగీకరించెను. అయితే బ్రహ్మ మాత్రము తాను అంతమును చూడగలిగితినని అసత్యము పలికెను. అందుకు మొగలిపువ్వు అవును అని, మరియు కపిలగోవు నోటితో అవుననుచు తోకెత్తి కాదని అడ్డంగా కదిల్చినది. అప్పుడు సదాశివుడు జ్యోతిస్తంభము నుండి ప్రత్యక్షమై అసత్యము పలికిన నీకు పూజలుండవని బ్రహ్మను శపించెను. నా పూజకు పనికిరావని మొగలి పువ్వును నిరసించెను. గోవు అబద్ధమాడినందుకు పూర్వభాగము అపావనమని మరియు మొదటి పూజకు అనర్హమని, అయితే సత్యమును సూచించిన వెనుక భాగము పూజార్హమని, అందలి యోని సంచితము గోమయము పావనమని కరుణించి పలికెను. విష్ణువు యొక్క సత్యవాక్కును మెచ్చి పరమశివుడు తన సుదర్శన చక్రమును విష్ణువునకు బహుకరించెను. ఇక బ్రహ్మ విష్ణువులు ఇరువురు శివపరమాత్మకు శరణాగతులైరి. శ్రీమాత్రే నమః.